నమస్కారం, నా పేరు శ్రీహారిక. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. ఈరోజు శ్రీ విద్యా హై స్కూల్లో అష్టావధానం అనే కార్యక్రమం చేస్తున్నాము. అష్టావధానం అంటే ఒకేసారి ఎనిమిది అంశాలపై మనసును లగ్నం చేయడం. అష్టావధానంలో ఎనిమిది మంది ప్రశ్నలు వేసేవారు ఉంటారు. వారిని రుచకులు అని అంటారు. అష్టావధానంలో వారి అవధానాన్ని ఇప్పే వారిని అవధాని అని అంటారు. ఈ ఈనాడు ఉన్నటువంటి అష్టావధానంలో వ్యస్తాక్షరి నుండి ఘంటాగానం వరకు ఎనిమిది అంశాలు ఉన్నాయి. ఆ అంశాల గురించి మాట్లాడుకుందాం. ధన్యవాదాలు.
ముందుగా ప్రశ్నలు ఎవరిని అడగమంటారు?
మీలో ప్రశ్నలు ఎవరు అడిగినా సమాధానం చెప్పేది మాత్రం నేనే కదా. ఎవరో ఒకళ్ళు ప్రారంభించండి.
టంగుటూరి ప్రకాశం గారి గురించి ఒక మంచి పద్యం చెప్పగలరా? దీనిలో టా అనే అక్షరం నిషిద్ధం.
సరే వినండి. ఇతనిగిరి తుపాకీకి ఎదురు నిలిచే తెల్లవారి వైరి తెలుగువారికెల్ల గర్వకారణము శ్రీ ప్రకాశం పంతులు ఆంధ్రకేసరి సరితాంధ్రులవును.
అవధాని గారు, మీరు కా అనే అక్షరంతో ఒక చమత్కార వాక్యం చెప్పాలి. దీనిలో కాగుణింతాన్ని వాడుకోవచ్చు.
కాకీక వింటున్నారా? కాకీక కాకికి కాక కుక్కక.
వ్యక్తాక్షరి తే.
అవధాని గారు, పాయసం, స్వప్నం, కిమరవరి.
వ్యస్తాక్షరి ఏడో అక్షరం తే. వ్యస్తాక్షరి ఏడో అక్షరం తే. తెనాలిలో తే అండి.
అవధాని గారు, పాయసం, స్వప్నం, కిమరవరి, వారణాసి, సన్యాసి అనే అర్థం వచ్చే ఒక కూరగాయ పేరు ఉంటుంది. ఏమిటది?
వాయసం అంటే కాకి, స్వప్నం అంటే కళ, కిమరవరి అంటే సూర్యుడు అంటే రవి అనుకుందాం, వారణాసి అంటే కాశీ, సన్యాసి అంటే ఇతి. వీటిలో మొదటి పదాన్ని కలిపితే వచ్చే కూరగాయ పేరే కాకరకాయ. ఏమిటమ్మాయి, నేనేమన్నా షుగర్ వ్యాధి గ్రస్తుంది అనుకుంటున్నావా? నా చేత కాకరకాయ చేదును రుచి చూపిస్తున్నావు.
అవధాని గారు, ముగ్గు, సిగ్గు, ఇగ్గు అనే పదాలతో రామాయణంలో ఒక పద్యం చెప్పగలరా?
కలికి సీతమ్మ ఇంటిలో కలల ముగ్గు, అయ్య రామయ్య ఇంటిలో అలల నిగ్గు, శివధనస్సుకు తుది అగ్గు, జరజారి పూలు వంచిరి సిగ్గు సిగ్గు.
వ్యక్తాక్షరి
అవధాని గారు, నాకు చంపకమాల ఛందస్సు అంటే చాలా ఇష్టం. మీరు ఒక పద్యం చెప్పగలరా?
సరే, దానిలో ఏముంది వినండి. నుతజల పూరి తమ్ములగు నూతులు నూరిటి కంటే సూనృత వ్రతయక బావి మేలు, మరి బావులు నూరిటి కంటే నొక్క తత్కృతు వది మేలు, తత్కృతు శతమ్మున కంటే ఒక సుతుండు మేలు, తత్సుత శతకమ్మున కంటే ఒక్క సూనృత వాక్యము మేలు సుడంగన్.
వ్యక్తాక్షరి ఎనిమిదవ అక్షరం లే.
చాలా బాగా క్లాప్స్ కొట్టండి రా. ఒక్క పద్యం కూడా చెప్పలేరు మీరు. వాళ్ళు అంత ప్రిపేర్ అయ్యి చెప్తున్నారు. ఓకే,
వ్యస్తాక్షరి ఎనిమిదో అక్షరం లు అండి. వ్యస్తాక్షరి ఎనిమిదో అక్షరం లు. లుంగీల లు అండి.
అవధాని గారు, చీపిరి కట్ట గురించి ఒక చక్కటి హాస్య కవిత చెప్పరా?
చీపురూడ్చెను రాజధానిని, తప్పుగా అనుకోకండోయ్. చీపురూడ్చెను రాజధానిని స్త్రీలు చిందెను దేశమై, పాపరయ్యను రాజపక్షము పాపముల్ మరి పండవే, కోపమయ్యను పాపమయ్యను గ్రుచ్చి చూపెను కేజ్రీవాల్, చీపురే మనకింక దిక్కని చెప్పుచుంటివే కోకిల.
అవధా
వ్యక్తాక్షరి మూడక్షరం బా.
మైక్ మైక్
వ్యస్తాక్షరి మూడో అక్షరం భా అండి. భాషలో భా.
అవధాని గారు, విపరీత పరిభాషలేమిటికి మూర్గినాద ఈ పుత్ర గాత్ర పరిశాంగ సుఖంబు సేకొనుము ముక్తాహార కర్పూర సాంద్ర పరాగ ప్రసరంబున్ జందనముంజంగా జ్యోత్స్న ఎంబున్రా కా గాత్ర పరిశాంగమున్నట్లు జీవులకు హృదయంబే కడున్ శీతమే. దీనికి అర్థమేమిటో చెప్పగలరా?
సరేనమ్మా. ఓ దుష్యంత మహారాజా, మారు మాటలు అబద్ధపు మాటలు ఎందుకు? ఈ మీ పుత్రుడిని స్వీకరించండి. అతని ఆలింగనం వల్ల కలిగే సుఖాన్ని మీరు అనుభవించండి. ఈ సుఖం ఏ ఒక్క దానికి సరిపోదు. ఇది దీని అర్థం.
అవధాని గారు, ఒక భార్య భర్తకు అన్నం వడ్డించింది. భర్త భార్యను పశువా అన్నాడండి. భార్య భర్తను కోతి అందండి. దీనికి అర్థం ఏమిటి?
ఇందులో ఏముందమ్మా? పళ్ళెం నిండా శుభ్రంగా అన్నం వడ్డించవే అని భర్త అంటే దానికి భార్య దాందేముందండి, కడుపు నిండా తినండి అని జవాబిచ్చిందంట.
వ్యక్తాక్షరి పదో అక్షరం లే.
మైక్ మైక్ పట్టుకోమ్మా.
వ్యస్తాక్షరి పదో అక్షరం లే అండి. వ్యస్తాక్షరి పదో అక్షరం లే, లెండిలో లే అండి.
అవధాని గారు, పలికేది భాగవతమంట, పలికించువాడు రామభద్రుడట, నే పలికిన భవహరమట, నే పలికిన వీరుండుగాట, నే పలికెనేలా. ఈ పద్యం ఏ పురాణంలోనిది?
ఈ పద్యం పోతన భాగవతంలోనిదమ్మా. దీని అర్థం పలికేదేమో పరమ పవిత్రమైన భాగవతము, పలికించేవాడు శ్రీరాముడు. పలికినందువల్ల భవబంధాలు పరిహారమైపోతాయి. మరి దీనిని తప్ప మిగతావి పలుకుతారెందుకు?
వ్యక్తాక్షరి ఐదవ అక్షరం లం.
వ్యస్తాక్షరి ఐదో అక్షరం లమ్మండి. లంకలో లమ్మండి.
అవధాని గారు, నాకు వేమన్న గారి పద్యం అంటే చాలా ఇష్టం. వేమన్న పద్యాలు గారు చెప్పగలరా?
సరేనండి. ఎలుక తోకను తెచ్చి ఏడాది రుద్దిన నలుపు నలుపే కాని తెలుపు కాదు, కొయ్య బొమ్మను తెచ్చి కొట్టిన పలుకునా శ్రీ విశ్వదాభిరామ వినురవేమ.
పునః స్వదాభిరామ.
అవధాని గారు, మీరు శ్రీ విద్యా పాఠశాలలో చదివారంట కదా, శ్రీ విద్యా పాఠశాల గురించి ఒక కొన్ని వాక్యాలు చెప్పగలరా?
ఎన్నో ఘనతలు మరెన్నో పురస్కారాలు పొందిన మా రత్నాకర్ గారి గురించి, మా శ్రీ విద్యా పాఠశాల గురించి ఎన్ని చెప్పినా తక్కువే. ఎన్నో సాం సాంప్రదాయిక సంఘాలు, ఎన్నో సాంఘిక కార్యాలు తలపెట్టింది మా శ్రీ విద్యా పాఠశాల. ఎంతో మంది విద్యార్థులకు తమ భవిష్యత్తుకు మొదటి మెట్టయింది మా శ్రీ విద్యా పాఠశాల.
వ్యక్తాక్షరి తొమ్మిదో అక్షరం గు.
అరే ఉట్టేప్పుడు క్లాస్ నుంచి
వ్యస్తాక్షరి తొమ్మిదో అక్షరం గు అండి. గుడివాడలో గు.
అయిపోయిందా? ప్రత్యక్ష ఇంకున్నాయిగా, కూర్చోవచ్చు.
అవధాని గారు, విమల యశోనిధి పురుషవృత్త మెరుగుచుండుంజువే వేదములు పంచభూతములు ధర్మము సంధ్యులు నంతరాత్మయు యముండును చంద్రసూర్యులు నహంబును రాత్రియు నన్మహా పదార్థములివి ఉండగా నరుడు దొక్కనేచనే తన్ను మృత్యుల్లం. దీనికి అర్థం చెప్పండి.
సరే వినండి. నిర్మలమైన కీర్తికి నిధి వంటి వాడా ఓ దుష్యంత మహారాజా, పంచభూతాలు, పగలు రాత్రి, హృదయం అనే సమయాలు మరియు ఉదయం రాత్రి, పగలు, చంద్రుడు, యముడు, ధర్మం అనే మహాపదార్థాలు మన మనుషులను ఎల్లప్పుడూ చూస్తూనే ఉంటాయి. ఆ మహాపదార్థాలు ఉండగా మనిషి తనను తాను వంచుకొనగలడా? తాను చేసినది దాచుకొనగలడా? దాచుకోలేడు అని ఈ పద్యం అర్థం.
వ్యక్తాక్షరి ఒకటో అక్షరం దే.
వ్యస్తాక్షరి ఒకటో అక్షరం దే అండి. దేశంలో దే.
అవధాని గారు, నేను ఇప్పుడు దాకా ఎన్ని గంటలు కొట్టాను?
విన్నాంలేండి. నా పాదభంగం కలిగించడానికి మీరు ఇప్పటి వరకు ముప్పై సార్లు గంటను మ్రోగించారు. సరిపోయిందా అండి మీ లెక్క?
సరిపోయిందండి.
ఇక వ్యస్తాక్షరి గారు, మీరు ఇప్పటి వరకు చెప్పిన అక్షరాలన్నిటినీ కలిపితే వచ్చేదే ఆ రోజున శ్రీకృష్ణదేవరాయలు చెప్పిన పదం, దేశ భాషలందు తెలుగు లెస్స.
వాళ్ళ ముందు ముందు.
ధన్యవాదములు.